ఆ, అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్ ప్రసాద్. ఈ హాస్పిటల్ లాలిత్యం అనేటువంటి హాస్పిటల్ని స్థాపించి ఈరోజు ప్రారంభించినటువంటి మా కుమారుడు వంశీ మోహన్కి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన జనరల్ ఫిజిషియన్. ఇంత క్రితమే ప్రాగ్మా హాస్పిటల్ని ప్రారంభించి నిర్విఘ్నంగా దాన్ని నిర్వహిస్తున్నారు. ఆ ప్రేరణతోటే ఇది మదర్ అండ్ చైల్డ్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ హాస్పిటల్ని ప్రారంభించి ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ విధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ, వారందరికీ కూడా మంచి వైద్యం అందించగలమనేటువంటి ధీమాన్ని అందిస్తూ, ఈ లాలిత్యం అనేటువంటి పేరుతోటే చిన్నపిల్లలకి ముఖ్యంగా ఎంతో మంచి వైద్య సౌకర్య సౌకర్యాలను కలిగించగలమని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.
లాలిత్యం అంటే అర్థం.
లాలిత్యం అంటే సున్నితత్వం అని అర్థం. లాలిత్యం అంటే సున్నితత్వం. సుకుమారమైనటువంటి స్వభావంతో ఉండేటువంటి చిన్నపిల్లలకి, అలాగే కోమలమైన స్వభావం కలిగినటువంటి మహిళలకి కూడా ఇక్కడ సరైన వైద్యం అందించడానికి లక్ష్యంగా.